praveen pagadala గారి మరణం మీద ఆయన సతీమణి జెసికా ఈరోజు స్పందించారు. ప్రభుత్వం మీద మాకు పూర్తి నమ్మకం ఉందని, మతాల మధ్య సామరస్యపూర్వక వాతావరణం అవసరం అంటూ ఆవిడ వ్యాఖ్యానించినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
praveen pagadala మరణం మీద ఆయన సతీమణి జెసికా గారు ఈరోజు స్పందించడం జరిగింది. ప్రభుత్వం మీద మాకు సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది, అలాగే మతాల మధ్య సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణం అవసరం అంటూ ఆవిడ భావించడం జరిగింది, వ్యాఖ్యానించడం జరిగింది. ఏంటి దీన్ని ఎలా చూడాలి మేడం?
అంటే మనం ఆవిడలో ఒక మెచ్యూరిటీ కనిపిస్తుంది మనకి.
ఎగ్జాక్ట్లీ.
లేకపోతే ఇంత గందరగోళాల మధ్య ఆవిడ అలాంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చారంటే అండి, మన ఆవిడ నిజంగా మెచ్చుకోవాలి.
ఎగ్జాక్ట్లీ.
అంత బాధలో కూడా ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చి వెంటనే ఒక వీడియో చేసి పెట్టి, అంటే మీరు క్రిస్టియన్ కమ్యూనిటీ ఏదైతే ఉందో వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు, చాలా సంతోషం, ధన్యవాదాలని చెప్తూనే ప్లీజ్ దయచేసి మీరు ప్రభుత్వానికి సహకరించండి, ప్రభుత్వం మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, ప్రభుత్వం వాళ్ళు దర్యాప్తు ప్రారంభించారు, వాళ్ళన్నీ కూడా సక్రమంగా చేస్తారన్న నమ్మకం మాకుంది. praveen pagadala మరణం ఏదైతే ఉందో దాన్ని మీరు రకరకాల కోణాల్లో మీరు విశ్లేషించొద్దు.
Exactly. Praveen Pagadala గారి మరణం చాలా సున్నితమైనటువంటి అంశం. రాజకీయపరమైన మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ఎవరు వ్యాఖ్యలు చేయకండి. అలాగే మతాల మధ్య సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణం ఇప్పుడు చాలా అవసరం అంటూ కూడా భావించి ఆవిడ వ్యాఖ్యానించడం జరిగింది.
ఎందుకంటే మీరు అన్నట్టుగా మతం అనేది చాలా సున్నితమైన అంశం. మత విద్వేషాలు ఇలా నిప్పురవలాగా రాజుకుంటాయి, దానికి ఎవరు అవసరంలా. మామూలుగా పొరపాటున ఒక చిన్న మాట అన్నా కూడా అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. అందుకని ఆవిడ మీరు అలాంటి పనులు చేయకండి, మీకు నా మీద అభిమానం ఉంది కరెక్టే, ప్రవీణ్ గారి మీద మీ అందరికీ అభిమానం ఉంది, దాన్ని నేను కాదని అంటలేదు. ఎట్ the same time మీరెవరూ కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ రకరకాలుగా అంటే వాళ్ళ వాళ్ళ కథనాలు సోషల్ మీడియాలో ఇవ్వద్దు, వాస్తవాలు బయటకు వచ్చేంత వరకు మన అందరం కూడా ఓపిక పడదాం, సంయమనంతో వ్యవహరిద్దాం అన్నారు ఆవిడ. ఎందుకంటే మీరు కనుక చూసుకుంటే ఇప్పుడు ఫుటేజీలు బయటకు వస్తున్నాయండి, ఏం జరిగింది అన్నది మనందరం కూడా విశ్లేషించుకుంటున్నాం. ఈ సందర్భంలో రకరకాలుగా కమెంట్స్ మీరు చెప్పినట్టుగా, అంటే ఎవరికి తోచింది వాళ్ళు.
అంటే praveen pagadala గారి మరణం మీద మాకు పలు అనుమానాలు ఉన్నాయి. ఇది ప్రమాదవశాత్తు జరిగినటువంటి యాక్సిడెంట్ అయితే కాదు, పక్కా ప్రణాళికతో జరిగినటువంటి హత్య అంటూ చాలామంది అనుమానాలను వ్యక్తం చేయకుండా అసలు నిర్ధారణ చేస్తూ ఉన్నారు.
అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హర్షకుమార్ గారిని తీసుకోండి, ఆయన ఏమన్నారు, ఇది హత్యే ఖచ్చితంగా. ఎట్లా చెప్తారు మీరు? ఇప్పుడు మీరు ఒక ఎంపీగా పనిచేశారు, మీరు ఒక రాజకీయ నాయకులుగా ఉన్నారు, మీరు ఈరోజు సొసైటీలో మీకంటూ ఒక ఇది ఉంది కదా, మీలాంటి వాళ్ళు అలాంటి స్టేట్మెంట్స్ ఇస్తే అది కమ్యూనల్ హార్మోనీకి దారితీస్తుంది, తర్వాత మత విద్వేషాలకు కూడా దారితీస్తుంది.
praveen pagadala గారి మరణం ఎలా సంభవించింది అనేది ఇప్పటి వరకు పోస్ట్ మార్టం నివేదిక అయితే రాలేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకుండా అసలు అది హత్య అంటూ ఎలా నిర్ధారిస్తారు?
నేను
అప్పటికీ పదే పదే ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇది చాలా సున్నితమైనటువంటి అంశం, దీని మీద మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగే ఎవరు వ్యాఖ్యలు చేయకండి అంటూ కోరుతూ ఉంది. అయినప్పటికీ ఇది హత్యే అంటూ ఎలా నిర్ధారణ చేస్తున్నారు?
ఎలా నిర్ధారణ చేస్తున్నారంటే ఇప్పుడు ఈ మాట్లాడుతున్న వాళ్ళ వెనకాల కొన్ని రాజకీయ పార్టీలు పనిచేస్తున్నాయి. అంటే ఎవరికి వాళ్ళు ఈ పాస్టర్ మరణం ఏదైతే ఉందో దాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవాలి, దాన్ని ఓటు బ్యాంక్గా మార్చుకోవాలి, లేదు ఆ కమ్యూనిటీని మా వైపు తిప్పుకోవాలి అనే ఒక దురుద్దేశంతో ఈ రకంగా చేస్తున్నారు. లేకపోతే ఇప్పుడు ఆయనది మరణం సంభవించింది, ఫుటేజీలన్నీ బయటకు వస్తున్నాయి. మేము ఈ ఫుటేజీలు నమ్మము, మీరు నమ్మితే ఎంత నమ్మకపోతే ఎంత, వాళ్ళ కుటుంబం నమ్మాలి. వాళ్ళ కుటుంబం కాన్ఫిడెంట్గానే ఉన్నారు. వాళ్ళు ఏం జరిగింది అన్న దాని మీద వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు ఓపిక పడుతున్నారు. ఫస్ట్ థింగ్ చాలా ఓర్పుతో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ప్రభుత్వం చేస్తోంది, మనం తొందరపడకూడదు అనే ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళందరూ ఉన్నారు. జెసికా గారు కావచ్చు, వాళ్ళ కుమార్తెలు కావచ్చు, అందరూ కూడా. అటువంటి సందర్భంలో వీళ్ళందరూ రెచ్చిపోయి వాళ్ళకంటే మీరు ఎక్కువ కాదు కదండి. ఇప్పుడు భార్య కంటా పిల్లల కంటా మీరందరూ ఎక్కువ కాదు కదా ప్రవీణ్ పగడాలకి. కాబట్టి మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయటం వల్ల, రకరకాల వీడియోలు చేయటం వల్ల ప్రజల్లో లేనిపోని అపోహలు వస్తాయి. మీరు అన్నట్టుగా ప్రభుత్వం డే 1 నుంచి మేము లోతైన దర్యాప్తు జరుపుతాము, ఎవరికి ఎటువంటి అనుమానాలు ఉన్నా అనుమానాలన్నీ మేము పటాపంచలు చేస్తాము, నిజంగా ఇది హత్య అయితే దాని వెనకాల ఎవరున్నారో మేము నిగ్గు తేలుస్తాము, కాదు ఇది సహజ మరణం అయితే కూడా అందుకు సంబంధించిన మొత్తం వివరాలు బయట పెడతామని పోలీస్ శాఖను ఆదేశించి పోలీస్ శాఖ దాని మీద రాత్రి పగలు పనిచేస్తూ ఇప్పటికి 200 ఫుటేజీలు పైగా వాళ్ళు పరిశీలించి 3 చోట్ల అతను తాగారు, 3 చోట్ల అతను పడిపోయారు, మూడోసారి అతనికి యాక్సిడెంట్ అవడంలో మరణించారు అనేది నిగ్గు తేల్చారు. మీరు చెప్పినట్టుగా ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఒక్కటే బయటికి రావాలి. దీని మీద ఈలోగా వీళ్ళందరూ మాట్లాడేసి ఇప్పుడు ఏమండి, ఏ మతమైనా మనందరం కూడా రెస్పెక్ట్ ఇస్తాం. మతం వేరు, మనిషిగా ఆయన ఉండడం వేరు. ఇప్పుడు మనిషిగా ఫస్ట్ praveen pagadala చాలా ముఖ్యం అందరికీ, తర్వాత ఆయన పాస్టర్. సో ఆయన ప్రాణం విలువైంది ఎవడు కాదంటాడు? ఇప్పుడు ఆయన మీరు గత వీడియోస్ కనుక ఆయన పరిశీలించారంటే మీరు చూసే ఉంటారు నాకు తెలిసి, ఆఫ్ లేట్ వచ్చిన వీడియోస్లో నా సొంతం వాళ్ళు నన్ను మోసం చేశారు అంటే వ్యాపారంలో నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేశారు, అంటే నేను చేరదీసి ఇంట్లో పెట్టుకున్న వ్యక్తులు కూడా నన్ను మోసం చేశారు. అంటే వ్యాపార పరంగా ఆయనకి ఏదో దెబ్బ తగిలిందా మానసికంగా, అంటే ఆయన చాలా పెద్ద నష్టం వాటిల్లిందా ఆయనకి అనేది మనకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆయన ఓపెన్గా ఒక వీడియోలో చెప్పారు, ఆయన నేను ప్రత్యక్షంగా విన్నాను దాన్ని. సో దాన్ని బట్టి ఆయన ఆ రోజు వచ్చిన తీరు చూస్తే మీరు యాక్చువల్గా ఒక పాస్టర్గా ఉండి ఆయన ఎప్పుడూ కూడా ఒక బిజినెస్ మ్యాన్ కూడా కదా ఆయన. సో ఎప్పుడు ఆయన కారులోనే వస్తారు, డ్రైవర్ని పెట్టుకుని వచ్చే మనిషి ఆ రోజు అంత ఆవేశంగా ఎందుకు బయలుదేరారు? ఎల్బీ నగర్లోనే ఆయన తాగటం జరిగింది. అంటే స్టార్టింగ్లోనే ఆయన తాగటం జరిగింది, ఎక్కడో మధ్యలో తీసుకోవటమో లేకపోతే లాస్ట్లో తీసుకోవటమో కాకుండా ప్రారంభంలో జరిగింది, మధ్యలో జరిగింది, చివరిలో జరిగింది. అంటే 3 దశల్లోనూ ఆయన తాగాడు. 3 దశల్లో ఆయనకి యాక్సిడెంట్ అయింది మీరు గమనిస్తే కనుక అయితే.
ఓకే.
కాబట్టి ఆ రోజు ఆయన బయలుదేరటంలోనే ఏదో ఒక మానసిక వేదనలో ఉన్నాడు ఆయన ఏదో ఆలోచనలో ఉన్నాడు. యాక్చువల్లీ ఖచ్చితంగా హర్షించదగ్గ అంశం అండి బాబు. ఆవిడెక్కడో ఇండోర్ నుంచి వచ్చి వాళ్ళు హైదరాబాద్లో ఉండి ఆయన రాజమండ్రి వెళ్తూ ఈ యాక్సిడెంట్ జరగడం అంటే దానివల్ల వచ్చే పరిణామాలను ఆవిడ అర్థం చేసుకున్నారు చూడండి. అక్కడ మనం జెసికా గారిని మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎందుకంటే ఇది చిన్న అంశం కానీ చాలా సున్నితమైన అంశం. ఇది పెద్ద అంశమైనా సున్నితమైన అంశం. అందుకని ఈ అంశం ఏదైనప్పటికీ అంటే మరణం అనేది చాలా పెద్ద విషయం, కానీ అది ఎలా జరిగింది అనే దాని మీదే మొత్తం ఈ సోషల్ మీడియా అంతా తిరుగుతోంది. కాబట్టి అది ఎలా జరిగింది అనేది ప్రభుత్వం బయట పెట్టే వరకు మీరందరూ సంయమనంతో ఉండండి. తొందరపడి ఎవరూ కూడా మీ భావాలు వ్యక్తపరచకండి, మీరు లేనిపోని అనుమానాలకి తావివ్వకండి అని ఆవిడ క్లియర్ కట్గా చెప్పారండి. సో జెస్సికా గారిని మనం మరొకసారి అభినందిద్దామండి. త్వరలో ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వచ్చి అందరి అనుమానాలు పటాపంచలు అవుతాయని మనం ఎదురు చూద్దాం.
ఓకే అండి, thank you so much.